దేశవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా నేతలు, ప్రముఖులు యోగా విశిష్టతను వివరిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. ఈ క్రమంలో ఓ చిత్రకారుడు తనదైన శైలిలో యోగా డే విశిష్టతను చాటి చెప్పాడు. కోడిగుడ్డుపై వివిధ యోగా ఆసనాల చిత్రాలను చిత్రించి ఆకట్టుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. యోగా డే సందర్భంగా కర్నూలు జిల్లాకు చెందిన కోటేష్ అనే చిత్రకారుడు వేసిన అద్భుత చిత్రాలు అందరినీ కట్టిపడేస్తున్నాయి. కోడిగుడ్డుపై వివిధ రకాల యోగాసనాలు కళ్లకు కట్టినట్లుగా చిత్రీకరించటం ఆశ్చర్యంగా చూస్తున్నారు స్థానికులు. మైక్రోబ్రష్ సహాయంతో యోగాసనాల్లో ముఖ్యమైన 60 యోగాసనాలను అద్భుతంగా చిత్రీకరించారు చిత్రకారుడు కోటేష్. ఈ చిత్రాలు గీసేందుకు దాదాపు 2 గంటల సమయం పట్టిందని కోటేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఈ వీడియో చూసిన నెటిజన్లు కోటేష్ కళకు ముగ్ధులవుతూ ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా కోడిగుడ్డుపై 60 యోగాసనాలు వేశాను. ఈ బొమ్మ వేయడానికి 2 గంటల సమయం పట్టింది. ఇది మైక్రో బ్రష్ ద్వారా వేశాను. గతంలో యోగా చిత్రాలు చాలా డిఫరెంట్గా వేశాను. ఈసారి కోడిగుడ్డుపై అంటే అది వంకరగా ఉంటుంది, కానీ కొంచెం వినూత్నంగా వేయాలని చెప్పి కొంచెం కష్టపడేశాను. ఇది వేయడానికి 2 గంటల సమయం పట్టింది. యోగా చేయటం వలన శారీరకంగా, మానసికంగా ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. ముందుగా ఏకాగ్రత పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది, కండరాల బలము దృఢంగా ఉంటుంది, నీరసం ఉండదు, శక్తివంతులుగా ఉంటాము. పూర్వము యోగులు ఈ ధ్యానం, యోగా చేసి వందల సంవత్సరాలు బతికారు. అంటే సంపూర్ణ ఆయుష్ అప్పుడు. ఇప్పుడు అంత ఆయుష్ లేదు, 60 ఏళ్ళకే మనిషి స్టాండర్డ్గా ఉండడం లేదు. కావున ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, సంపూర్ణ ఆయుష్ ఉంటుంది. అందుకే ఈ యోగా దినోత్సవం సందర్భంగా ఈ విధంగా వినూత్నంగా వేశాను.